జగన్మోహన్ రెడ్డి గారు విషయంలో ఆయన ఇంటి ముందు హెలిప్యాడ్ కట్టుకోవడానికి కొంతమంది వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా ఆక్రమించుకున్న పరిస్థితి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ట్వంటీ టూ ఏ అనే చట్టం తీసుకొచ్చి గవర్నమెంట్ ల్యాండ్ అన్నట్టు చూపించడాన్ని ఎలా చూస్తారంటారు? సాక్షాత్తు సీఎం గారు కూడా బయట పెట్టారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ట్వంటీ టీఏ అని చెప్పేసి ప్రజల భూమిని ఏ విధంగా దోచుకోవాలనేది ట్రయల్ చూపించారండి. ట్రయల్ చూపించారు. వాస్తవంగా అదే విధానం కోణంలో ఆయన రికార్డుల్ని మీరు పట్టా పుస్తకాలు మార్చింది దానికోసం, ఆయన పట్టా పుస్తకాలు మార్చిందే దానికోసం. దాన్ని ఆ రోజు ప్రతిపక్ష పాత్రలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రేపటి ప్రజలు మీరు ఈ విధంగా ఉంటే మీ భూముల్ని ఇలా దోచుకుంటాడు కాబట్టి జాగ్రత్త పడాలని ప్రజలకు వాళ్ళకు మెసేజ్ ఇవ్వటం, ప్రజలు చాలా విజ్ఞతతో ఆలోచించి పాస్ పుస్తకాల్లో అతను ఫోటోలు వేసుకున్నప్పుడు భయపడి వాళ్ళు నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లు ఇవ్వడం జరిగిందండి. మీరు చూడండి, ఇప్పుడు ప్రభుత్వంకి పలానా చోట భూమి అవసరం, ఒక సీఎం ఇంటికాడ ఒక హెల్ప్యాడ్ కావాలనుకున్నప్పుడు ఆ స్థలం గల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్నాళ్ళు లీజుగా తీసుకోవడం, లేకపోతే ప్రభుత్వానికి ఈ మనకి ఇంత రాష్ట్రం విడిపోయింది, మనకు కొంచెం అవసరం, మీరు ఎంతో కొంత మాకు సాయం చేయాలని అడిగితే ఎవరైనా ఇస్తారండి. కానీ వారిని అడగటమే మానేసి దానికి ఒక జీవో పెట్టేసేసి ల్యాండ్ దౌర్జన్యంగా తీసుకోవడం అని అంటే ఎంత తప్పు అది అర్థం చేసుకో. అదేవిధంగా నాకు తెలిసి ఇరవై రెండు ఏ అనేది ఒక తాడేపల్లి ప్యాలెస్ పక్కన వెళ్ళిపోయాడే కాదండి, ఆంధ్ర రాష్ట్రంలో నలుమూలల చాలా చోట్ల ఆ ట్వంటీ టూ ఏ పెట్టి ఎన్నో భూములు అక్రమాలు చేశారు. దానికి సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి. దానికి సంబంధించింది నాకు తెలిసినంత వరకు విశాఖపట్నంలో మధురవాడ దగ్గర నలభై తొమ్మిది ఎకరాల భూమి విషయంలో కూడా ఇలాగే ట్వంటీ టూ ఏ చేసి చేశారండి. అక్కడ అతను పాపం ప్రొఫెసర్, అతను పాపం ఆ వాళ్ళు నలభై యాభై ఏళ్ళు బట్టి దాని మీద కడుతున్నానంటే పన్నులు కానీ ప్రస్తాపన అన్నీ చూపించినా లేదు ఇది ప్రభుత్వం భూమి అని చెప్పేసి అది ఆక్రమించడం జరిగింది. దాని మీద కూడా హైకోర్టులో అతనికి అత్యంతలు కూడా పడినాయి జగన్మోహన్ రెడ్డి గారికి, అక్కడ ఎంఆర్ఓ తాలూకు వాళ్ళకి కూడా. చాలా దారుణంగా ట్వంటీ టూ ఏ పెట్టి దోచుకోవడం అనేది ప్రజలు గమనించారు కాబట్టి మొన్న వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళు అక్రమ అరెస్టులు కానీ ఇంకోటి ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళు చేసిన తప్పులకే అరెస్టులు అవుతున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రభుత్వం వాళ్ళ మీద కక్షపూరితమైన చర్యలు అయితే తీసుకోవట్లేదు.
అంటే మీరు ఆ మాట అంటున్నారు కానీ ఇక్కడ ఏదైతే నేను అంబటి రాంబాబు గారు ఆయన హావభావాలు చూస్తే కనీసం పశ్చాత్తాపం పోపోగా ఆయన తగ్గేదే లేదనే సిగ్నల్ ఇస్తున్నాడు, పుష్ప డైలాగ్ వేస్తా ఉన్నాడు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంబటి రాంబాబు గారికి మానవీయత కోణం లేదండి. తన తండ్రి చనిపోతే వెళ్ళలేదని చెప్పని మొన్ననే డీసెంట్గా మాకు కూడా తెలిసింది. తన తల్లిదండ్రులు ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళు సమాజాన్ని మంచిగా ఉండాలని చూసుకుంటారు. అతని తండ్రి చనిపోతే వెళ్ళలేదని అంటే అంత నికృష్టమైన మనిషి, మనస్తత్వం గల మనిషి లేడు, మానవత్వం లేని మనిషి అండి. ఇప్పుడు ఒక తల్లిని అంత ఘోరంగా విమర్శించిన వ్యక్తుల్ని సమర్థించడం ఎంతవరకు సబబు? జగన్మోహన్ రెడ్డి గారు కానీ నాయకులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ విమర్శిస్తే ఎంత బాధపడతారు? ఎదుటి వాళ్ళని విమర్శించిన అంతే బాధపడతారు. అసలు రాజకీయాల్లో ఆడవాళ్ళ విషయం ఎత్తడమే చాలా దౌర్భాగ్యమైన చర్య. అది దాన్ని మనం ఖండించాలి. అది ఎవరైనా సరే ఇళ్లలో స్త్రీలను కానీ మనం గౌరవించాలి. మాట వరుసకి నారా లోకేష్ గారు స్త్రీలను సహజంగానే కొన్ని మాటలు అనొద్దని చెప్పని చెప్తున్నారు ఆయన.
భూతపదం కూడా వాడబాకండి, స్త్రీలను మనం గౌరవించాలని చెప్తున్నారు. వైసీపీ నాయకులకి ఎక్కడ కూడా గౌరవించే ఆలోచనే లేదు. ఇవాళ ఆయన చూడండి, నేను బస్సులో వెళ్తా తగ్గేదే లేదని అన్నాడు. ఇది సినిమా కాదండి అంబటి రాంబాబు గారు. మీరు గతంలో చేసినటువంటి సంక్రాంతి పండుగ వేడుకల్లో పింఛన్లు ఇచ్చే దాంట్లో రెండు వందల రూపాయలు చొప్పున టికెట్లు కొట్టాడు. అక్కడ అక్రమంగా కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. దాని మీద నిన్ను పిట్ వారించేటి చిన్న లోపలికి వెళ్ళడం జరిగింది. అది నువ్వు తప్పు చేసావుగా. ఆ రోజు అధికారంలో ఉండి ఒక మంత్రి స్థాయిలో ఉండి నువ్వు చేసిన పని ఏంటి? వృద్ధాపులు పింఛన్లు ఇస్తుంటే నీ నియోజకవర్గంలో ఎంతమంది ఉంటే అంత పింఛన్లో రెండు వందల రూపాయలు చొప్పున డబ్బులు తీసుకొని వాళ్ళకి లక్కీ డ్రా అని ఒక టికెట్ పడేసి అన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నావు. నువ్వు చేసిన తప్పే కాదు, అది ఆధారాలు తొందరపడ్డే కదా. నీకు అలా ఏంటి పీటీ వారెంట్ వస్తే నువ్వు వెళ్ళా, ఏమైద్ది, ఏం చేస్తారు, అరెస్ట్ అరెస్ట్ చేసుకోండి అని నువ్వే వాగావు. నువ్వు చేసిన తప్పుకు నువ్వే వాళ్ళ శిక్ష అనుభవించావు.
మరి ఇక్కడ చూసుకుంటే విశాఖపట్నం భూముల వ్యవహారం కూడా నిన్న హాట్ టాపిక్ అసెంబ్లీలో నడిచిన పరిస్థితి. ఓ పక్కన లోకేష్ గారు కరాఖండి చెప్పాను, నేను నాలుగు సంవత్సరాలకి ఇచ్చారని చెప్తే వీళ్ళు ఆరు సంవత్సరాలకి ఇచ్చారని చెప్పి ఒక ఇస్తాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు ప్రతిదానికి విత్తనవాదం చేయటమేనండి. ఇప్పుడు యువతరంకి మనకు రేపటి భవిష్యత్తు కావాల్సిన చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు కావాలండి. ఇవాళ మనకు తెలంగాణ కానీ, అటు మహారాష్ట్ర కానీ, అటు కర్ణాటక కానీ అక్కడ నెంబర్ వన్ IT సెక్టార్లో బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ఉంది, వా చెన్నైలో ఉన్నాయి. అక్కడ IT company వాళ్ళు మనకు ఆంధ్రప్రదేశ్ వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళకి మనం ఏదో ఒకటి బెనిఫిట్స్ ఇస్తేనేగా. ఇప్పుడు ల్యాండ్ తొంభై తొమ్మిది పర్సెంట్ బెనిఫిట్ ఇవ్వగలిగాము. ఒక ల్యాండ్ ఇస్తే అయిపోతుంది అవదగా. ఆ ల్యాండ్ ఇచ్చిన తర్వాత ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయడానికి ఆ కంపెనీలు కోట్లు కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకోవాలిగా, దానికి సంబంధించిన మెటీరియల్ తెచ్చుకోవాలిగా. మరి అవన్నీ వాళ్ళు పెట్టుబడి పెడుతున్నట్టే కదా. ఆ ద్వారా మన యువతకి ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని ఆలోచించాలిగా. దాని ద్వారా వచ్చే ట్యాక్స్లు ఉంటాయిగా మళ్ళీ అదనంగా. ఇవాళ ప్రభుత్వం ఏమీ ఎక్కడ కూడా నష్టపరిచే విధానంగా లేదు కదండి. ప్రభుత్వం రేపటి భవిష్యత్తు మనకి ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా వెళ్తున్నప్పుడు మనం సహకరించాలి. వైసీపీ వాళ్ళు ఏ కాడికి డెవలప్మెంట్ అవ్వకూడదు, మనం మరుగున పడిపోవాలని అంటే ఉత్తరాంధ్ర పిల్లలు ఎంతోమంది ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోరుకుంటున్నారండి. వాళ్ళ ఆ కోరుకునే క్రమంలో ఇవాళ గూగుల్ డేటా రావటం అనేది కానీ అక్కడ కొన్ని కంపెనీలు రావాలన్నా ప్రభుత్వంకి ఉన్న భూములు ఇవ్వటం వల్ల మంచిదేగా.
అంటే ఇక్కడ గతంలో వాళ్ళు భూములు ఆక్రమించుకున్న పరిస్థితి, అక్కడ ఎంపీ కూడా మాజీ ఎంపీ కూడా భూములు ఆక్రమించుకున్న పరిస్థితి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇస్తామంటే దాన్ని కూడా ఇలా మాట్లాడతాను ఎలా చూడొచ్చు అంటారు? అసలు నిజంగా వాళ్ళకి ఉత్తరాంధ్ర నాయకులు చిత్తశుద్ధి ఉందా ఈ వ్యవహారంలో? భూములు ఇస్తే తప్పు అన్నట్టు చూడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇదే బొత్స సత్యనారాయణ గారు దస్పల్లా భూములు ఆక్రమించుకున్నట్టు అప్పుడు ఇదే బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు. ఇక్కడ కొంచెం విశాఖపట్నంలో ఇలా మాకు ఇబ్బందిగా ఉందండి, మేము సమాధానం చెప్పుకోలేకపోతున్నామని ఇదే బొత్స సత్యనారాయణ గారు మాట్లాడిన పరిస్థితి ఆ రోజు. మరి వాళ్ళ వాళ్ళు అక్కడ విజయసాయి రెడ్డి గారి కూతురు కానీ, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఎంతోమంది భూ కర్బాలు చేశారు. అక్కడ ఉన్నటువంటి ఎంపీ కూడా అతని కొడుకుని భార్యని కూడా కిడ్నాప్ చేశారని అతనే చెప్పాడు.
వాళ్ళ ప్రభుత్వంలోనే వాళ్ళ ఎంపీని వాళ్ళ కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేశాడని చెప్పాడు, భూములు కబ్జా చేస్తున్నారని. కబ్జా చేసేవాళ్ళు వాళ్ళ కబ్జాల గురించి మాట్లాడమని అంటే విడ్డూరంగా ఉంటుందండి.
మరి ఇక్కడ చూసుకుంటే ఏదైతే నేను జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులతో మాట్లాడతా అంటా ఉన్నాడు, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే నేను వస్తాను, లేకపోతే రాను, నాకు సీఎంతో పాటు మాట్లాడే హక్కు కావాలని కోరుతా ఉన్నాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటే అప్పుడే వస్తాడంట కదా.
జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం మైండ్ చిప్పు దుబ్బినట్టుందండి. ఆ రోజు ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ప్రతిపక్ష చంద్రబాబు నాయుడు గారినేమో దానిలో ఐదు సీట్లు తీసేస్తే ప్రతిపక్ష హోదా నీకు లేదని అన్నాడు. భగవంతుడేమో వాడు ఉంటాడు, నిజంగా స్క్రిప్ట్ రాస్తాడని అంటాడు. ఏసఐ స్క్రిప్ట్ రాశాడు కాబట్టి ఆయన చెంప చెల్లుమన్నట్టుగా కనీసం ప్రతిపక్ష హోదా ఎమ్మెల్యేలు కూడా రాకుండా అయిపోయారు. దాని గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు.
మరి మరి ఇక్కడ ఆయన మామూలుగా అయితే పది ఎమ్మెల్యే కనీసం రెండు నిమిషాల్లోనే వస్తుంది. ఆ లెక్క మాట్లాడినా ఆయనకి అరగంట వచ్చే అవకాశం ఉంది. అరగంటను ఎందుకు సద్వినియోగం చేసుకోలేపాడు? ఆయన వెనకాల నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉన్న వాళ్ళకి ఏం సమాధానం చెబుతాడు అంటారు? రేపు పొద్దున ప్రజల్లోకి వెళ్తా అంటాడు కదా, ఏం సమాధానం చెబుతాడు?
ఏమంటే మీరు ఇవాళ చూడండి, ప్రతిపక్ష పాత్రలో ఉన్న వ్యక్తి మనకి వరదలు వచ్చినాయి, ప్రతిపక్ష పాత్ర పోషించారు ఆయన కానీ ఆయన ఎమ్మెల్యేలు కానీ. విజయవాడలో అంత విధమైన వరదలు వస్తే కోటి రూపాయలు ఇచ్చానని చెప్పాడు. ఎక్కడ ఇచ్చాడని కోటి రూపాయలు ఎక్కడైనా ఇచ్చాడా? ఎవలా? కనీసం ఆయన ఫలానా చోట ఇలా ఇబ్బందులు జరుగుతున్నాయని ఎక్కడైనా ప్రజా సమస్యల మీద ఎక్కడైనా నీకు సంఘీభావ యాత్రలు చేస్తున్నాడు కానీ ప్రజా దాన్ని పాల్గొనడం జరిగిందా? లేదుగా. ఆయన ఏ కాడికి ప్రజల సమస్యల మీద లేదు. ఆయనకి కేవలం రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి ప్రభుత్వం పెట్టుబడులు పెట్టి తెస్తుంటే దాన్ని ఆపాలనే చూస్తున్నాడు.
మరి మరి ఇక్కడ ఆయన హయాంలో ఏదైతే సొంత ఆయన ఇంట్లో ఉన్న ముగ్గురు మనుషుల కోసం దాదాపు రోజుకి లక్ష పూటకి లక్షన్నర పైన ఖర్చు చేసిన పరిస్థితి, దాన్ని ఎలా చూడుతుంటారు? దాదాపు పది కోట్ల దాకా అక్రమంగా తిన్నారని చెప్పి జీవో ఇష్యూ చేసుకుని తిన్నారని చెప్పి వస్తుంది. దాన్ని ఎలా చూడుతుంటారు?
అక్రమంగా తిరిగిన మాట వాస్తవమే కదండి. ఇప్పుడు జీవోలతో సహా ఉంది, ఎగ్గిపప్పులు వీటికి ఏమైనా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట. ఇప్పుడు సీఎం ఇంటి రిపేర్ చేసుకోవాలంటే అది నీ సొంత ఇల్లు.
అది అది ఎగ్ పఫ్లో ఒక పార్ట్, అది కాకుండా ఇంకో మళ్ళీ కొత్తగా వచ్చింది, దాన్ని ఎలా చూడుతుంటారు?
అవునండి. ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు ఆయన సొంత ఇల్లు, ఇప్పుడు సీఎం సొంత ఇల్లు కట్టుకున్నాను, నేను ఇక్కడ అమరావతి రాజధాని ఎక్కడే ఉంటానని చెప్పని ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇంటికి కావాల్సిన బయట ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ప్రభుత్వ సొమ్ముతో పోయి పెట్టి నువ్వు తయారు చేసుకోవడం ఏంటి? నువ్వు ప్రజల సొమ్ము పందికోకుల్లా తినింది మీరే. ఇవాళ మీరు విమర్శించే స్థాయి మీకు అసలు లేదు.
అంటే ఇక్కడ మరి ఆయన ఒక ముగ్గురు మనుషుల కోసం అన్ని లక్షలు అన్ని కోట్లు ఖర్చు పెట్టాలంటారా?
అదేనండి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి అన్ని లక్షలాన్ని కోట్లు ఖర్చు పెట్టే బదులు జిల్లాలకు ఒక పార్టీ ఆఫీసులు పెట్టాడు. అవన్నీ పెట్టే బదులు నువ్వు మెడికల్ కాలేజ్ కట్టేవచ్చుగా. ఇవాళ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ సెక్టార్లో కడుతుంటే వద్దన్న పీపీ విధానంలో, మరి నువ్వు ఖర్చు పెట్టిన డబ్బులు ఆ రోజు అవి కట్టొచ్చుగా. నిన్ను ఎవరు కాదన్నారు? నిన్ను ఎవరైనా వద్దన్నారా? నీ వ్యక్తిగత విలాసాల కోసం, నీ కుటుంబ సభ్యుల విలాసాల కోసం నువ్వు కోట్ల రూపాయలు, నీ సొంత పార్టీ ఆఫీసులు కోట్ల రూపాయలు నువ్వు ధనాన్ని వెచ్చించావు. ఆ డబ్బులు ఏదో ప్రజలకు ఉపయోగపడి చేసి ఉంటే వాళ్ళు నీకు ఆ నూట యాభై ఒకటి యాభై అని వచ్చేవిగా.
అంటే ఇప్పుడు ఆయన ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నాడు, నా తరపున మీరు పోరాడాలని అంటున్నాడు, కానీ ఆయన ఎందుకు రావట్లేదు అంటారు? మరి ఆయన ఎవరి తరపున పోరాడతాడు ఎమ్మెల్యేగా ఉండి?
ఆయన తరపున ప్రజలు వచ్చే పరిస్థితి లేదండి. ఏదో కొంత వైసీపీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వచ్చే నాలుగు చెరల డబ్బులు వచ్చే వరకు వస్తారు. ఎందుకంటే పాప నిరుద్యోగులు వాళ్ళు, వాళ్ళకి ఏదో విధంగా నాలుగు పైసలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ వెనకమాల ఏదో వస్తారు తప్ప ఆయన వెనకమాల ప్రజలు నడిచే పరిస్థితి అయితే లేదు. ఎవరో కొంతమంది వ్యక్తులు వెనకుండి ఏదో ప్రభావాలు చూపించి వాళ్ళని కొంచెం విధాలుగా భయపెట్టి తీసుకొస్తున్నారు తప్ప నిజంగా ప్రజలు వాళ్ళ వెనకమాల ప్రయాణం చేసే పరిస్థితి ఉంటే ఇవాళ నేషనల్ మీడియా సర్వేలోనే కూటమి ప్రభుత్వం hundred percent hundred percent strike రేటుతో ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఇవాళ ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారో చూస్తున్నాము. అదే కూటమి ప్రభుత్వం నాయకులు కూడా ప్రజలకి ఏ విధంగా సౌకర్యాలు కావాలో, అది రోడ్లు కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అదేవిధంగా ప్రభుత్వం పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు కానీ, అనుకోకుండా మధ్యలో విపత్తులు ఏమైనా వస్తే ఆ టైంలో వాళ్ళు ఇచ్చే సహాయ సహకారాలు కానీ అవి అందరం మనం చెప్పుకోవాల్సినవి. ప్రతి ప్రజలు కూడా చాలా బాగుంది ఈ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు.